ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఒక మంచి విషయాన్ని తెలుసుకుందాం. అదేంటంటే మనకి రోజంతా చక్కగా గడవాలి, చక్కగా అభివృద్ధిగా ఉండాలి, ఏ సమస్యలు రాకూడదు, మంచి జరగాలి, వెళ్ళిన టైం మంచిదవ్వాలి అని అనుకోవాలంటే ఉదయం నిద్ర లేవగానే అరచేతులు చూస్తూ ఈ మంత్రాన్ని చదివితే చాలు, లక్ష్మీదేవి అనుగ్రహం మీపైనే. అయితే అది ఏంటో చూద్దాము. అలాగే అరచేతులే మనం ఎలా ఎందుకు కళ్ళకద్దుకోవాలి? చాలామంది సాధారణంగా ప్రస్తుత కాలంలో ఉదయం లేవగానే స్మార్ట్ ఫోన్ చేతిలోకి తీసుకుని కళ్ళు తెరుస్తుంటారు. ఇలా ఉదయం లేచినప్పటి నుంచి ఫోన్ పక్కనే ఉంచాలి. అయితే ఇలా చేయటం వల్ల మనకు ఎన్నో సమస్యలు ఎదురవుతాయి. స్మార్ట్ ఫోన్ పక్కన ఉండకూడదు, పడుకున్నప్పుడు కూడా పక్కన పెట్టుకోకూడదని అని చెప్తున్నారు పెద్దవాళ్ళు. అలా ఉండడం వల్ల మనకి నష్టాలు ఉంటాయని చెప్తున్నారు. ఆ ఫోన్ పడుకున్నప్పుడు దూరంగా పెట్టుకోవాలని అంటున్నారు. అలాగే మనపై ప్రతికూల ప్రభావం కూడా ఏర్పడుతుందట. అందుకే ఉదయం నిద్ర లేవగానే మన అరచేతులను చూసుకోవటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం మనపైనే ఉంటుందని పండితులు చెప్తున్నారు. లేవగానే మన చేతుల్లో లక్ష్మీదేవి ఉంటుంది కాబట్టి మన అరచేతులు రెండు రుద్దుకుని కళ్ళకద్దుకోవాలి అని చెప్తున్నారు. అలాగే అప్పుడు ఒక మంత్రం కూడా చదువుకుంటే చాలా మంచిదని అంటున్నారు. అది కూడా మనం చెప్పుకుందాము, స్కిప్ చేయకుండా చూడండి. మన వేళ్ల చివరిలో లక్ష్మీదేవి ఉంటుంది, మన మధ్యలో సరస్వతీదేవి ఉంటారు, అలాగే క్రింది భాగంలో వెంకటేశ్వర స్వామి ఉంటారు. కొలువై ఉంటారు కాబట్టి దేవతలు మన చేతిలో కొలువై ఉంటారు కాబట్టి ఉదయం మనం నిద్ర లేచిన వెంటనే అరచేతుల్ని రుద్ది ముందుగా మన వేళ్ల వైపు చూడాలి. ఇలా కళ్ళు తెరవగానే అరచేతిని చూడటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం, సరస్వతీదేవి జ్ఞానం, శ్రీ వెంకటేశ్వర స్వామి కృప మనపై కలుగుతుందని పండితులు చెప్తున్నారు. అలాగే మన పెద్దవాళ్ళు కూడా చెప్తూ ఉంటారు ఇదే మాట. ఇలా చేయటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహంతో మనకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉంటాము. అలాగే చేతులను వృద్ధి అంటే రుద్దుతాం కదా, అలా చేసి కళ్ళకి తాకించడం వల్ల అందులో ఉష్ణం అనేది ఉంటుంది. చేతులు రుద్దినప్పుడు వేడిగా అవుతుంది కదా, ఆ గోరువెచ్చగా అయింది మనం కళ్ళకి రుద్దుకున్నట్లయితే ఆ వేడి కళ్ళల్లో ప్రవేశించి రోజంతా చాలా చురుగ్గా ఉండటానికి కారణమవుతుంది. అలాగే ఇలా అరచేతిని చూసిన వెంటనే ఈ క్రింది మంత్రాన్ని చెప్పుకుంటే చాలా మంచిది. ఈ మంత్రాన్ని రోజుకి మూడు సార్లు చెప్పుకుంటే చాలా మంచిదట. అదేంటంటే తెల్లవారుజామున బ్రహ్మముహూర్తం వేళ అంటే సూర్యోదయానికి గంటన్నర ముందు, అంటే మూడు నుంచి ఐదు లోపల బ్రహ్మముహూర్తం అంటారనమాట. ఆ టైంలో మనం మంత్రాలు చెప్పుకున్నా, చదువుకున్నా కూడా, ఏం చేసినా, ఏ శుభకార్యం చేసినా కూడా, ఏ మంచి పని తలపెట్టినా కూడా సక్సెస్ఫుల్గా ఉంటుంది అవుతుందనమాట. ఎందుకంటే అది చాలా పవర్ఫుల్ టైము, దేవతలు దీవించే టైం అనమాట. కాబట్టి మనం చేయలేని పనులు కూడా ఆ టైంలో చేయగలుగుతాము, మంచి పనులు అనమాట. అందుచేత ఆ సమయంలో లేచి చేతులు కళ్ళకద్దుకుని మనం ఈ మంత్రాన్ని చదువుకున్నట్లయితే చాలా పవర్ఫుల్గా పనిచేస్తుంది అనమాట, తిరుగుండదు. అయితే చూడండి, మనం అమ్మవారి కరుణా కటాక్షాలు ఎల్లవేళ మనపై ఉండాలి అంటే ఈ మాట చెప్పుకోవాలి. కరాగ్రే వసతే లక్ష్మి, కరమధ్యే సరస్వతి, కరమూలేతు గోవిందః, ప్రభాతే కరదర్శనం అని చెప్పుకోవాలి. ఇంకోసారి చెప్తున్నాను చూడండి. కరాగ్రే వసతే లక్ష్మి, కరమధ్యే సరస్వతి, కరమూలేతు గోవింద, ప్రభాతే కరదర్శనం అని తెల్లవారుజామున లేచి మూడుసార్లు ఈ మంత్రాన్ని చదువుకుని రెండు చేతులు కళ్ళకద్దుకున్నట్లయితే మనకి అన్ని విజయాలు జరుగుతాయన్నమాట. అన్ని పనులు కూడా మంచిదవుతాయి. అలాగే లక్ష్మీదేవి కరుణా కటాక్ష కటాక్ష వీక్షణాలు కూడా ఎల్లవేళలా మనపై ఉంటాయి, ఉంటూ ఉంటాయి. ఏ విధమైనటువంటి ఆర్థిక ఇబ్బందులు కూడా లేకుండా సుఖ సంతోషాలతో ఉండాలంటే మనపై ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ కూడా ఏర్పడకూడదంటే కనుక మనం ఇలాంటి మంచి మాటలు వినాలి, మంచి పనులు చేయాలి. ఈ పని చేయడానికి మనకి ఏమి కష్టం కాదు కదా. రోజంతా మనకి బాగుండాలి, శుభంగా మనం అనుకున్న పనులని జరగాలంటే లేస్తూనే కంగారు కంగారుగా లేచి ఆవేశంగా అలాగే అయ్యో టైం అయిపోయింది పనులు అనుకుంటూ అలా చేసామనుకోండి, రోజంతా మనకు అలా కంగారుగానే ఉంటుంది. అలా కాకుండా మనం లేచినప్పుడు కళ్ళు తెరిచిన వెంటనే కూడా ఏం చేయాలి, రెండు చేతులు రుద్దుకుని ఆ రెండు చేతులు రెండు చేతులని కూడా కళ్ళకద్దుకుని ఫస్ట్ వేళ్ళని చూడాలట. చూస్తూ ఆ వేళ్ళలో లక్ష్మీదేవి పైన, మధ్యలో సరస్వతీదేవి, క్రింద భాగంలో వెంకటేశ్వర స్వామి, గౌరీదేవి కూడా ఉంటారనమాట. అందుచేత మనం వాళ్ళ ముగ్గురిని కూడా తలుచుకుంటూ కరాగ్రే వసతే లక్ష్మి, కరమధ్యే సరస్వతి, కర్మూలోతి గోవింద, ప్రభాతే కరదర్శనం అని మనం త్రీ టైమ్స్ చదువుకుంటూ మనం అలా చేసినట్లయితే చాలా పవర్ఫుల్గా పనిచేస్తుంది. అలాగే తెల్లవారుజామున అయితే ఇంకా చాలా మంచిదన్నమాట. దీన్ని మర్చిపోకుండా చక్కగా చదువుకుని అనుకున్న పనులు సాధించుకోండి. అలాగే బ్రహ్మ ముహూర్తం చాలా గొప్పది. ఆ టైంలో చదువుకున్న ఏ పనైనా చేసినా కూడా మనకు అన్ని పనులు కూడా చాలా సక్సెస్ఫుల్గా అవుతాయి. అందరికీ శ్రీ మహాలక్ష్మి వెంకటేశ్వర స్వామి యొక్క కటాక్ష వీక్షణాలు మనపై కలగాలని కోరుకుంటూ, అందరికీ మంచి జరగాలని కోరుకుంటూ నేను ఈ వీడియో చేస్తున్నాను. అందరికీ నమస్కారం, ధన్యవాదాలు.